మీ పేరే?
మా పేరు సిల్వేరు కృష్ణ, సమస్త నారాయణపురం.
ఏం చేస్తారు ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం. సో ఇప్పుడు రెండేళ్ళు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చి. సో గత పదేళ్ళు మీరు brs హయాం చూసారు. సో ఎట్లుంది ఆ పరిపాలన చూసుకుంటే ఈ పరిపాలన చూసుకుంటే రెండింటిలో ఏ పరిపాలన మంచి అనిపిస్తుంది? ప్రజలు ఏ పరిపాలన మంచిగా ఉంది?
పరిపాలన అంటే ఇప్పుడు ప్రస్తుతానికంటే ఈ పరిపాలనే పర్వాలేదు. అప్పుడు పదేళ్ళు చూసుకుంటే పేదవాడికి ఇల్లు లేదు.
అవును
అయితే అప్పుడు ఉన్న రైతు బంధు గిందు బంధు అందేసారు, కానీ ఇప్పుడైతే పేదవాడికి ఇండ్లు ఇస్తారు, పర్వాలేదు.
అవును
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మాత్రం పర్వాలేదు, సహజమైనంత మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా చేస్తారు. సో ఈ డబుల్ బెడ్రూమ్ ఇవి ఇందిరమ్మ ఇల్లు అవి డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి ఇటు?
వచ్చినాయి కానీ అవి వేస్ట్.
ఎందుకు
వచ్చినాయి కానీ అవి ఎవరికి ఇచ్చారో ఏం జరిగిందో కానీ ఇందిరా మిల్లులో ప్రతి ఏ ఊళ్ళోనైనా వస్తున్నాయి.
ఇందిరమ్మ ఇల్లు
ఇందిరా మిల్లు లేని ఊరు లేదు, ప్రతి ఊళ్ళో వస్తుంది, పర్వాలేదు.
ఇప్పుడు అంటే ఏమైనా అధికారులు ఏమైనా పైసలు గీసలు అడుగుతారా లేకుంటే?
అది వా మన ఇచ్చిన వాళ్ళు తీసుకు తెలియాలి, తీసుకున్నాం, మనకు తెలియదు కదా.
అంటే మీరు చూసిన గ్రామ సభ పెట్టి ఇచ్చిరా అని అంటారు, గ్రామ సభ గ్రామ పంచాయతీ అట్లా ఇచ్చిర్రు అంటారు. సో లేని వాళ్ళకి ఇచ్చిరా లేకుంటే ఉన్న వాళ్ళు లీడర్ లీడర్లే పంచుకున్నారు?
అంటే లీడర్లు ఏం మంచుకోవాలి, పార్టీ అనకుండా అన్ని పార్టీల వారు పేదవాడికి ఇచ్చారు.
ఇచ్చిర్రు ఇందిరమ్మ ఇల్లు.
అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నని కూడా ఇచ్చారు. ఇక అది సాధ్యమే కదా, అది ఎక్కడైనా నడుస్తుంది.
అది నడుస్తూ ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతే.
కానీ రేవంత్ రెడ్డి అభివృద్ధి పనులు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, అవి ఏం చేస్తలేడు, అయితలేదు ఆయన కొద్దిగా అని అంటున్నారు.
ఆరు గ్యారెంటీలా ఇప్పుడు ఏం జరగలేదు. ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, అది ఇంటి మీ ఇల్లు అది ఫ్రీ, రెండు వేల గ్యాస్ ఫ్రీ నడుస్తూనే ఉన్నాయి కదా, ఇంకేం నడవాలి?
మహిళలకి ఇచ్చే పైసలు ఇస్తలే, రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటే, ముసలోళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అంటే ఏమైంది, అవి ఏమైంది, ఎందుకు ఇస్తలేవు అని అడుగుతున్నారు.
పింఛన్లు అయితే కొత్తగా ఇచ్చారు, రేషన్ కార్డులు ఇచ్చారు. అంటే ఇరవై ఐదు వందలు అవసరం లేదు మహిళలకు, ఆల్రెడీ వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు ఏదో పెట్టి అది తప్పు. కానీ వాస్తవానికి ఉచిత హామీలే అవసరం లేదు. ఉన్నోన్నే డెవలప్ చేస్తారు కానీ పేదవాడికి ఏం లేదు. ఉన్న రైతు బంధు కానీ ఉన్నోడు రైతు ఉన్నోడైనా ఎక్కువ ఒక ఎకరం యాభై కోటి రూపాయలు, మరి ఎకరం లేని పరిస్థితి ఆయనకి ఏం చేస్తారు? ఏ గవర్నమెంట్ కూడా ఏం చేస్తలేదు. రైతు బంధు ఇలాంటివి అవసరం లేదు.
సో రైతుకు లేని వాళ్ళకి ఇస్తే మంచిగా ఉంటుంది అంటారు.
మొత్తం పేదోనికి న్యాయం చేయాలి, రైతు బంధు అవసరమే లేదు. అప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రైతు బంధు పెట్టారు, వాళ్ళు పెట్టిరని వ్యతిరేకం వస్తుందని మళ్ళీ వీళ్ళు పెట్టారు, అది అవసరమే లేదు.
లే అంటే మొత్తం రైతులని కడుపులో పెట్టుకుని చూసుకుని kcr ఇంటికి పెద్ద కొడుకు ఆయన. సో రేవంత్ రెడ్డి వచ్చినాక ఇస్తలేడు, రైతు బంధు పైసలు రెండు బకాయి ఉన్నాడు, ఇస్తలేడు, ఈరోజు పరిపాలన శాతం అయితే లేదు అని అంటున్నారు.
పరిపాలన చేతనట్లేదంటే పరిపాలిస్తుంది ఆల్రెడీ, పరిపాలన కరెక్టే ఉంది.
<laughs>
తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మిగిలిన మిగిలిన బడ్జెట్ ఇచ్చిండు.
అవు
అంటే తెలంగాణ వచ్చినాక మరి ఎన్ని కోట్ల అప్పు చేసిండు, ఎక్కడెక్కడో తెచ్చిండు, వడ్డీకి తెచ్చిండు ఇంటి యజమాని.
అవు అవు
మరి ఇలా మోయలేని భారం అయింది ఎవరికి ఇప్పుడున్న గవర్నమెంట్కు.
అవు
దాన్ని మెల్లమెల్లగా స్లో చేసుకుంటా తీసుకొస్తుండు, గవర్నమెంట్ నెట్టుకొస్తుండు. ఉన్న వాస్తవం ఏంటంటే రేవంత్ రెడ్డి ఉన్నది ఉన్నట్టు చెప్తుండు.
గట్ల చెప్పొద్దంట కదా రాజు, గట్ల చెప్తాడా? గట్ల చెప్తాక ఏమవుతుంది?
ఇప్పుడు ఇంటి యజమాని ఎట్లుంటుంది అంటే ఇప్పుడు పది మంది పిల్లలు వాళ్ళకు ఉన్నది వాస్తవం చెప్తుండు. ఈ పరిస్థితి లే, మన గవర్నమెంట్ మోయలేని భారం మోచిండు kcr మోపిపోయిండు.
అవును.
దాన్ని కొద్ది కొద్దిగా ఊడపాలి కదా. మరి ఇంకా అప్పు చేసుకుంటూ పోతే మరి పెద్ద కాదు రాష్ట్రం. అప్పుడు అమ్ముడు ఎక్కడ పోవాలి మనం? ఇక అమ్ముడు పోవాలనా? ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వమే కరెక్ట్ చేస్తుంది. కానీ అక్కడక్కడ చిన్న చిన్న పొరపాటు జరుగుతాయి, అవి సాధ్యమే. అదే కాకపోతే అక్కడక్కడ కుమ్ములాటలు ఉంటాయి.
అవును.
అది జాతీయ పార్టీ కాబట్టి అట్లనే ఉంటాయి.
లేదు, ఇప్పుడు ఒకేలా ప్రజలు బాగా పాలిచ్చే బర్రెని పెట్టి దున్నపోతులు తెచ్చుకోరు, ప్రజలు తప్పు చేసిర్రు అని అంటారు కదా.
అది తప్పు, ఎవరు పడి పడని వాళ్ళు అంటారు. పాలిచ్చేది బా దున్నపోతు కాదు, ఇదే పాలిచ్చేది వాస్తవానికి. అంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు చూసుకో, అక్కడ ఎంతమందికి వర్క్ నడుస్తుంది, ప్రతి ఒక్కరికి పని నడుస్తుంది, ప్రతి ఒక వేల మందికి నడుస్తుంది ఒక ఊళ్ళో.
అవును అవును అవును
మరి అలాంటి మంచి పనే కదా. ఇక డబుల్ బెడ్రూమ్ అంటే ఇక మీకు తెలిసిందే, ఎక్కడ కూడా మండలంలో ఒక్కొక్కటి ఇవ్వచ్చు, కానీ ఎక్కడ ఇట్లా వేసినట్టు ఇటు కూలిపోతున్నాయి అవి, వాటర్ వస్తే పోతుంది, అవి ఫెయిల్ అయిపోయింది డబుల్ బెడ్రూమ్.
అవును.
బీసీ బంద్ ఫెయిల్ అయిపోయింది అప్పుడు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లో అయితే కరెక్ట్ అంటారా?
కరెక్టే. కాకపోతే ఫ్రీ బస్ అనేది అవసరమే లేదు, అది కూడా తీసేసినా పర్వాలేదు.
అవసరం లేదు.
దానివల్ల ఏం ఉపయోగం, గవర్నమెంట్కి లాస్. ఏంటంటే అలా వాగ్దానం చేసారు కాబట్టి వాళ్ళు ఇస్తారు, ఇవ్వకుంటే ప్రతిపక్షం ఏమంటుందో అని.
ఇచ్చిరా? అవును.
కానీ అవన్నీ అవసరం లేదు, ఫ్రీ వస్తువులు.
ఇప్పుడు బాగా గ్రామాలలో వస్తే బాగా వ్యతిరేకత. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా ప్రజలంతా brs కొట్టేస్తారు, మమ్మల్ని kcr మమ్మల్ని బ్రహ్మరథం పడతారు అని అంటారు కదా.
వాళ్ళు ఎవరైనా అంటారు. పదేళ్ళు పరిపాలన చూసారు, వాళ్ళు ఏ విధంగా చేశారు, ఏ విధంగా దోపిడీ జరిగింది. సరే వాళ్ళు ఒక ఇంట్లో నాలుగు నలుగురు మంత్రులు అయ్యారు, అన్నీ అయ్యారు. వాళ్ళు ఎంత దోసుకున్నది జనానికి అందరూ తెలుసు, రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా తెలుసు వాళ్ళు ఎంత దోసుకున్నారు. ఆయన కూటికి బట్టలు డబ్బాలు ఎక్కినా కానీ ఇవాళ కోట్లకు పడిగెత్తారు, ఎకరాల కొద్దిగా సంపాదించుకోరు వాళ్ళు. kcr సొంతంగా మీరు అందరు తెలిసిన విషయం రాష్ట్రానికి. మరి అలా ఎంత అన్యాయం వాళ్ళు మంచిగా చేసినట్టేనా? చేయనట్టే కదా. మరి ఇలా ఎలక్షన్ ఇప్పుడు అయినా కానీ మళ్ళీ కాంగ్రెసే గెలుస్తుంది.
కాంగ్రెస్ గెలుస్తుందా?
అక్కడ revanth reddy ముఖ్యం కాదు, కాంగ్రెస్ ముఖ్యం. అది చేయకూడదు అంటే మంచిగా చేసింది.
చేయకూడదు.
ఎవరు ఎవరు చేసింది ఇక్కడ రాజగోపాల్ రెడ్డి కాదు, ఎవరు కాదు, క్యాండిడేట్ ఎవరు పెట్టినా డెవలప్ చేస్తుంది. అది
మళ్ళీ కాంగ్రెస్కి అది ఉంది, ఛాన్స్ ఉందంటారు.
కాంగ్రెస్కే ఛాన్స్ ఉంటుంది. ఎమ్మెల్యే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా కానీ ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చినా కానీ కాంగ్రెస్కే రాష్ట్రంలో ఎక్కువ సీట్లు వస్తాయి.